అవని తన తమ్ముడు భరత్ అలాగే ప్రణతి కోసం అయితే కొన్ని వస్తువులు తీసుకొని పార్వతి ఇంటికి వెళ్తుంది. ఇక అవని రావటంతో అక్కడ ఉన్న ప్రణతి భరత్ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అవని ఆ వస్తువులు తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టి పార్వతితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్య, మన ఆచారం ప్రకారం మన కుటుంబంలో కొత్తగా పెళ్ళైన జంట కలిసి సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించాలి. కాబట్టి ప్రణతి భరత్ వాళ్ళిద్దరి చేతుల మీదుగా సత్యనారాయణ వ్రతం జరిపిద్దాం అత్తయ్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పల్లవి, శ్రీయ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అవని మాట వినగానే పార్వతి అయితే అవును అది కూడా నిజమే, కొత్తగా పెళ్ళైన దంపతులకి సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించడం మా ఇంటి ఆచారం, ఖచ్చితంగా జరిపిద్దామని చెప్పి పార్వతి అవనితో మాట ఇస్తుంది. ఇక అది విని అక్కడ ఉన్న పల్లవి, శ్రీయ షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అవని అయితే నేను వచ్చిన పని అయింది, వెళ్ళొస్తాను ప్రణతి, వెళ్ళొస్తాను భరత్ అని చెప్పి అక్కడి నుండి అయితే అవని వెళ్ళిపోతుంది. ఇక అవని వెళ్ళిపోగానే అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ డాడ్ చక్రధర్ని కలిసి జరిగిందంతా కూడా చెబుతుంది. డాడ్, మా అత్తయ్య ప్రణతి భరత్ల పెళ్లి జరిపించింది అంటే నెమ్మదిగా అవనిని కూడా నమ్ముతుంది. అంటే అవనిని నమ్ముతుంది అంటే అవని అక్షయ్ భావని వాళ్ళిద్దరినీ కూడా కలపాలని మా అత్తయ్యకి ఆలోచన వస్తుంది కదా, ఆ ఆలోచన రాకుండా మనం చెయ్యాలి డాడ్. ఎందుకంటే ఆ ఆలోచన కానీ వచ్చిందా మళ్ళీ ఆ అవని వచ్చి ఈ ఇంట్లో తిష్ట వేస్తుంది. అప్పుడు మా పని పని మనుషుల పని కూడా పని మనిషికి కూడా మేము పనికిరాము. కాబట్టి ఆ అవనిని మా కాళ్ళతో తొక్కేయాలి, మనం దానికి ఏదో ఒకటి ప్లాన్ చేయాలి. మా అత్తయ్య గారు నెమ్మదిగా అవనిని నమ్మితే నేనే ఇదంతా చేసింది అని అత్తయ్య గారు బయట చెప్పేస్తారు. అమ్మో, అప్పుడు నా పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు డాడ్. కాబట్టి ఇదేది జరగకుండా ఉండాలంటే అవనికి మా అత్తయ్యకి చాలా దూరం పెరగాలి. దానికోసం మనం ఒక పెద్ద ప్లానే వెయ్యాలి డాడ్ అని చెప్పి పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్తో అంటుంది. అది విని వాళ్ళ నాన్న అయితే వేద్దామని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.